లభిస్తుంది అనే నమ్మకం అన్నది. అలాంటి క్షేత్రంలో మనము పది రోజుల వరకు రామధ్యానం మంచి కార్యం. అయోధ్య నగరం చాలా సంవత్సరాల నుంచి లో లోకానికి మర్చిపోయింది. ఇక్కడ వచ్చేవాడు చాలా తక్కువ, చిన్న చిన్న రోడ్డులు, ప్రతిరోజు రెండు వేల మూడు వేల మంది వస్తుంటారు. అప్పుడు నాలుగు సంవత్సరం ముందు ఈ అయోధ్య ఆందోళనము మొత్తం మొత్తం ముప్పై ఐదు సంవత్సరం జరిగింది. ఈ ముప్పై ఐదు సంవత్సరములు దేశం మొత్తము ఆరు కోట్ల మంది పాల్గొన్నారు. ఉత్తర దక్షిణ పూర్వ పశ్చిమ అన్ని భేదాలు తొలగింది, జాతి భేదాలు తొలగింది. మనమంతా రామభక్తుడు అనే ఏకభావం మాత్రమే మన మన దగ్గర వచ్చింది. మళ్ళీ ఆందోళన నుంచి మనకు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం లభించింది, విజయం లభించింది. నలభై నలభై అడ్వకేట్లు ప్రతిరోజు సుప్రీంకోర్టులో వాదం చేశారు. తర్వాత మనకు దేవుడు దయ మొత్తం డెబ్బై ఏకర్ జగ మనకు లభించింది లభించింది సెవెంటీ ఏకర్స్. మళ్ళీ సుప్రీంకోర్టు రామ మందిర నిర్మాణం సంచాలనం కోసం ఒక ట్రస్ట్ నిర్మాణం చేయాలి అనే ఆదేశం ఇచ్చింది. మూడు నెలల లోపల మూడవ ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై మన ట్రస్ట్ అయింది, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్.
ఉత్తర భారతం, దక్షిణ భారతంలో వైష్ణవ సంప్రదాయంలో నాలుగు ఆచార్యులు ఉన్నారు. రామానుజాచార్యులు, నింబా నింబార్కాచార్యులు, మధ్వాచార్యుడు, తరువాత రామానందాచార్యుడు. ఉత్తర భారతంలో నింబార్క, తరువాత రామానందాచార్య, వీరు ముఖ్యంగా ఉన్నారు. ఇప్పుడు అయోధ్య, మథుర అన్ని ప్రదేశంలో రామానంద సంప్రదాయం, రామానంద పద్ధతి జరుగుతుంది. మంత్రం మహత్వమే, కానీ మంత్రం కన్నా భక్తి మహత్వం అనేది రామానంద ఆచార్యుడి విషయం. ఒక ఉదాహరణ ఇస్తాను. రాత్రి ఇక్కడ ఒక ఆచార్యులు మన ఒక ఆలయంలో రాత్రి దేవుడు శయన అయిన తర్వాత నీళ్లు పెట్టడం మర్చిపోయారు. రాత్రి రెండు గంటలకు జాగరణం అయింది. అరే రాముడు రాముడు నీళ్లు కావాలి నీళ్లు కావాలి అంటున్నారు. అప్పుడు తన అబద్ధం జ్ఞాపకం వచ్చింది. త్వరగా ఒక గ్లాసు నీళ్లు అక్కడ పెట్టారు. ఈరోజు కూడా అయోధ్య మొత్తం రాత్రి దేవుడి దగ్గర ఒక గ్లాసు నీళ్లు పెడతాం. ఎందుకంటే రాత్రి దేవుడికి ఏదైనా తాగాలంటే నీళ్లు కావాలి అనే భావం. వీరు మనవాడు, మనలాగా వారికి కూడా భోజనం కావాలి, విశ్రాంతి కావాలి, దేవుడికి కూడా నీళ్లు కావాలి. ఈ భావంతో దేవార్చన చేస్తున్నారు. మంత్రం ఉంది, మంత్రం కన్నా భావం ఎక్కువ. ఇది రామానంద సంప్రదాయం. రామానంద సంప్రదాయంలో ఈ మన ఆలయంలో ఇప్పుడు పూజ నడుస్తుంది. ఇరవై ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు ఐదు భూమి పూజ తరువాత ఈ ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. అయోధ్య మొత్తం శాండీ సాయిల్ ఉంది, శాండీ సాయిల్, గట్టిగా లేదు. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎవరికైనా కొట్టాలంటే రాయలు లభించదు, చిన్న చిన్న లభించదు. మీరు చూడండి, అన్నీ రేతులే. ఎక్కడ చూడండి మంచి మట్టి. అలాంటి ప్రదేశంలో గట్టి ఎలా ఫౌండేషన్ చేయాలి అనే చర్చ జరిగింది. ఆంధ్ర వాళ్ళు ఒకరు రాజు అనే ఢిల్లీ ఐఐటి ప్రముఖుడు ఉన్నారు. వారు చెప్పారు, ఈ భూమిలో భూమిలో మీరు ఫౌండేషన్ చేయాలంటే మొత్తం నలభై అడుగుల వరకు భూమి నుంచి మట్టి తీసేయాలి, అక్కడి నుంచి ఫిల్లింగ్ చేసి రావాలి మంచి మట్టి. అప్పుడే అన్ని ఐఐటి వాళ్ళు ఆలోచించి సిమెంట్ కాంక్రీట్ ఇచ్చారు. ఆ సిమెంట్ కాంక్రీట్ స్టీల్ లేదు, మనము మొత్తం ఆలయంలో స్టీల్ ఉపయోగం లేదు, ఒక ఇంచు కూడా స్టీల్ ఉపయోగం లేదు. సిమెంట్ ఉంది కింద, భూమి కింద, భూమి నుంచి పై వరకు సిమెంట్ కాంక్రీట్. ఒక్కొక్క లేయర్ ఒక ఫీట్ లేయర్ పెట్టాలి, తర్వాత వైబ్రేషన్ చేయాలి, వైబ్రేటరీ రోలర్తో మంచి రోలింగ్ చేయాలి. ఒకసారి ఇలాంటి పెట్టాలి, రెండవసారి ఇలాంటి పెట్టాలి. Layer by layer, layer by layer డెబ్బై ఆరు సారీ యాభై ఆరు లేయర్ సిమెంట్ కాంక్రీట్ పెట్టిన తరువాత మన ఆంధ్ర కర్ణాటక నుంచి గ్రనైట్ మనము పెట్టాము. Granite is the strongest stone in the world. ఆ స్ట్రాంగెస్ట్ స్టోన్ మనది ఇప్పుడు ఫౌండేషన్లో ఉంది. ఇరవై ఒకటి ఫీట్ గ్రనైట్ స్టోన్ ఉంది, మొత్తం గ్రనైట్ స్టోన్.
ఒకటే స్టోన్ ఇరవై ఒకటి అడుగు.
ఇరవై ఒకటి అడుగులు, ఇరవై ఒకటి అడుగులు మొత్తము ఇరవై వేల రాయలు, five feet, three feet, two and half feet, రెండున్నర, మూడు, ఐదు, ఇలాంటి పెద్ద పెద్ద, ఇది చిన్నది, చాలా చిన్నది, ఇంత రెండు, అలాంటి అలాంటి రాయలు కేవలం ఇరవై వేల పెట్టాము ఒకపై ఒక. తరువాత ఈరోజు మనం చూస్తున్నాం కదా, దేవుడు ఆ స్థానం వచ్చింది. ఆ తరువాత మనము రాజస్థాన్లో ఉన్న pink sand stone, Bansi Paharpur pink stone అది ఉపయోగించాం. అది శాండ్ స్టోన్, కార్వింగ్ సులభం. అలాంటి మొత్తము నాలుగున్నర లక్ష నాలుగున్నర లక్ష క్యూబిక్ ఫీట్ రాయలు వచ్చి కార్వింగ్ చేసి ఒకపై ఒకటి రెండవ రాయలు అలాంటి నిర్మాణం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ పూర్తి అయింది. మనం ప్లింత్ సిక్స్టీన్ ఫీట్, పదహారు అడుగులు. తర్వాత ఒక్కొక్క ఫ్లోర్ ఇరవై ఇరవై ఫీట్, మూడు ఫ్లోర్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు చూసారు కదా, బాలరాముడు ఉన్నారు. బాలరాముడు ఇరవై ఫీట్ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ కార్యం పూర్తి అయింది. సెకండ్ ఫ్లోర్ కార్యం నడుస్తుంది. తరువాత శిఖరం. ఐదు మంటపాలు మంటపాలు ఉన్నాయి. ప్రథమ మంటపం సింహద్వార తర్కం పై ఎక్కిన తరువాత ఫస్ట్ అంటే నృత్య మంటపం, తర్వాత రంగ మంటపం, తర్వాత నమస్కార మంటపం, ఎడపక్క బలపక్క కుడిపక్క ప్రార్థనా కీర్తన మంటపం, తర్వాత గర్భగృహం. మొత్తం ఐదు మంటపాలు, గర్భగృహం. ఇలాంటి పెద్ద దేవాలయం ఉత్తర భారతంలో ఇలాంటి పెద్ద దేవాలయం లేదు. దక్షిణ భారతంలో చాలా ఉంది. ఈ ఆలయం తర్వాత చతుర్దిశి గోడ ఉంది, పరిక్రమ ప్రాకారం అంటున్నాం మనము. అలాంటి ప్రాకారం ఉంది, అది కార్యం నడుస్తుంది ఇప్పుడు. ఆ ప్రాకారము ఆలయం నుంచి డెబ్బై ఐదు అడుగుల దూరంలో ఉంది. మొత్తం ఒక కిలోమీటర్ అవుతుంది అది టోటల్ పరిక్రమ మార్గం, ప్రదక్షిణ మార్గం దాదాపు ఒక కిలోమీటర్ అవుతుంది. ఆ పరిక్రమ మార్గంలో, ప్రదక్షిణ మార్గంలో ఆరు ఆలయాలు ఉన్నాయి. శివ దేవాలయము, సూర్య దేవాలయము, గణేశుడు, హనుమానుడు, అంబిక, అన్నపూర్ణ, ఆరు దేవాలయాలు ఉన్నాయి. దేవుడి కోసం నైవేద్యం సీతా రసోయిలు తయారవుతుంది. సీతామాత పేరుతో రసోయి, రసోయి అంటే పాకశాల, వంటశాల. వంటశాల అక్కడ నిర్మాణం అవుతుంది. తర్వాత అక్కడి నుంచి ప్రతిరోజు దేవుడి కోసం నైవేద్యం తయారై వస్తుంది. అలాంటి యోజన ఉంది. శిఖరం మొత్తం వన్ సిక్స్టీ వన్ ఫీట్ ఉంది టోటల్. మనం ఇక్కడ ఉన్నాము, ఇది ఇక్కడ నుంచి మన రామ్కోట్ ఏరియా దాదాపు ముప్పై నలభై అడుగుల ఎత్తుంది.
ఆ తర్వాత వన్ సిక్స్టీ వన్ ఫీట్ ఆలయం, తర్వాత ఇరవై ఫీట్ ధ్వజదండ మన ధ్వజం. అంటే ఈ ప్లేస్ నుంచి దాదాపు రెండు వేల ఫీట్ ఎత్తు మన ఆలయం శిఖరం. మీరు అదే అయోధ్య ప్రవేశ ప్రవేశించిన తర్వాత ఎక్కడి నుంచి చూడండి మన ధ్వజ చూడవచ్చు, కనపడుతుంది.
కనపడుతుంది.
అలాంటి వ్యవస్థ ఈ ఆలయం. మొత్తం మూడు వందల అరవై ఫీటు లెంగ్త్, వెడల్పు రెండున్నర వేల ఫీట్. ఇలాంటి పెద్ద ఆలయం మన దగ్గర. ఇది ఐదు మంటపాలు, తరువాత గర్భగృహంలో గర్భగృహం తరువాత ఒక పరిక్రమ ప్రదక్షిణ మార్గం ఉంది. అది పెద్దవాడు కోసం, సన్యాసుల కోసం, పూజారుల కోసం, అందరి కోసం కాదు, అది చిన్న ప్రదక్షిణ మార్గం. అక్కడ మీరు చూ చూసారు, రెండు డోర్స్ ఉన్నాయి, గోల్డ్ గోల్డ్ డోర్స్. ఆలయ పక్కం, గర్భగృహ పక్కం రెండు. అది పరిక్రమ మార్గం నిర్మాణం అవుతుంది. తరువాత ఈ లెవెల్ నుంచి, దేవుడు లెవెల్ నుంచి కొంచెం నాలుగున్నర అడుగులు తక్కువ, పన్నెండు అడుగులు భూమి నుంచి. అది లోవర్ ప్లేట్లో ప్రదక్షిణ మార్గం ఉంది, ప్రదక్షిణ చేయవచ్చు, ఇప్పుడు లేదు, చేయవచ్చు. తరువాత మొత్తం ఆలయ తర్వాత పరిక్రమ మార్గం ఉంది, అక్కడ కూడా మీరు ప్రదక్షిణ చేయవచ్చు. తరువాత రోడ్డు ఉంది, అక్కడ కూడా ప్రదక్షిణ చేయవచ్చు. అలాంటి వ్యవస్థ తరువాత వస్తుంది, ఇప్పుడు లేదు. ఈ దేవాలయం పరిక్రమ మార్గం రెండు కలిపి పది ఎకరాల ప్రదేశం. ఈ పర్కోట తరువాత, ప్రాకార తరువాత ఏడు మంటపాలు వస్తాయి. రాముడుతో ఎవరెవరు పనిచేసారు, మనకు రామాయణం రాముడు పరిచయం చేసిన వాల్మీకిజీ, రాముడు గురు వశిష్ఠ, రాముడికి శస్త్రాభ్యాస చూసినవాడు, చేసినవాడు విశ్వామిత్రుడు. రావణ నుంచి విజయం సంపాదించాలి అనే దృష్టితో ఆదిత్య హృదయం బోధించినారు అగస్త్య మహాముని. నాలుగు మునులు ఆశ్రమాలు వస్తాయి, మంటపాలు వస్తాయి. తరువాత రాముడు నుంచి ఒక పవిత్ర నారి పై వచ్చింది అహల్యాదేవి.
రాముడు భక్త భక్త శబరి మాత వారిది కూడా అక్కడ ఉంది. రాముడికి గంగా నది పార్ చేసిన వాడు గుహుడు, వారిది కూడా మంటపం వస్తుంది. సీతామాత రక్షణ కోసం తన జీవితాన్ని సమర్పించింది జటాయు. జటాయు పక్షి ఒక చిన్న విగ్రహం అక్కడ పెట్టాము, ఆల్రెడీ పెట్టాము. ఇలాంటి ఒక ఏడు మంటపాలు, సప్త మంటప ఏరియా, తరువాత జటాయు. అక్కడ ఒక శివలింగం ఉంది, అది కూడా మనము జీర్ణోద్ధారం చేసాం. ఇలాంటి మొత్తం ఏరియా పన్నెండు ఎకరాల ప్రదేశంలో ఇదన్నీ నిర్మాణం అవుతుంది. ఇంకా రెండు సంవత్సరం మినిమం కావాలి. ఒక సంవత్సరంలో మన ఆలయం పూర్తి అవుతుంది. ఇంకొక సంవత్సరం పరకోట ప్రదక్షిణం ప్రాకారం పూర్తి అవుతుంది. తరువాత ఒక సంవత్సరం లెవెలింగు, సుందరీకరణం అలాంటి కార్యం కోసం కూడా పని మనకు సమయం కావాలి. ఇప్పుడు మన దగ్గర అన్నదానం కోసం జాగా లేదు. మన సెవెంటీ ఏకర్ ప్రదేశం అంటే సెవెంటీ ఏకర్ ఉంది, కానీ అది జైలు. ఎందుకోసం ఎందుకోసం జైలు? ఎవడు లోపల రావాలంటే మీరు అలాంటి చేసి లోపల రావాలి. భోజనానికి ఎవరు వస్తారండి? భోజనానికి మీరు అన్ని ఫోన్ పెట్టండి, అన్ని పెట్టండి, చెక్ తర్వాత మీరు రావాలంటే ఎవరు వస్తారు భోజనానికి? అందుకోసం అక్కడ నివాసం లేదు, ఏమీ లేదు, కేవలం దర్శనం పూజనం మాత్రమే ఉంది. అలాంటి ఆలోచన మనది. బయట పెట్ట ఇప్పుడు మనకు ప్రాకారం తరువాత అంటే ఈ పరిసరం తరువాత ఒక జాగా లభించింది, మూడు ఎకరాల ప్రదేశం. అక్కడ మనం ప్రతిరోజు అన్నదానం చేయాలి అనుకుంటున్నాం. తిరుపతి లాగా కూర్చుని చేయడం చాలా కష్టం, ఇలాంటి పెద్ద రష్ ఉంటుంది. బఫే లాగా మనం ఇస్తాం ప్రతి ఒక్కరికి కొంచెం భోజనం. అది మొత్తం పూర్ణ భోజనం అవుతుందా, అర్ధ భోజనం అవుతుందా, అల్పాహారం అవుతుందా తెలియదు, కానీ కొంచెం ప్రసాదం ఇస్తాం, పెద్ద ప్రసాదం ఇస్తాం. బస్ అలాంటి మనం ఇప్పుడు యోజన నడుస్తుంది. ఇంకొక మూడు నాలుగు నెలలు అది ప్రారంభమవుతుంది. తర్వాత వచ్చిన వాడు మీరందరూ ఈ హోటలు, ఆ హోటలు, ఆ ధర్మశాల, ఈ ధర్మశాలలో ఉంటారు. అయోధ్యలో రేట్ కూడా పెరుగుతుంది. నేను మూడున్నర సంవత్సరం ముందు ఇక్కడ వచ్చాను. అప్పుడు ఒక్కొక్క రూమ్లో మూడు వందల రూపాయలు ఒక రూమ్ లభిస్తుంది. ఇప్పుడు వేల రూపాయలు ఒక నాన్ ఏసీ లభిస్తుంది. అలాంటి పెరిగింది. భూమి రేట్ కూడా పెరిగింది.
భూమి రేటు అప్పుడే ఎవరు కూడా అడిగేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు అడుగులు అడుగులకి కిమ్మత్ అలాంటి పెరిగింది. నేను వచ్చిన నేను వచ్చినప్పుడు మూడు మూడున్నర నాలుగు వేల మంది ప్రతిరోజు దర్శనం దర్శనం చేస్తున్నారు. ఇప్పుడు ten times minimum forty fifty thousand every day. జనవరి ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు మినిమం దర్శనం ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఒక డే, వన్ డే. హైయెస్ట్ దర్శనం రెండున్నర వేలు, రెండున్నర లక్ష. మళ్ళీ మన దర్శనంలో ఎంత సమయం తగులుతుంది నేను కంపేర్ చేయను. తిరుపతిలో దర్శనం, సామాన్య దర్శనం చేయాలంటే ఎంత గంట అండి?
మినిమం ఆరు గంటలు, ఎనిమిది గంటలు, ఎనిమిది.
ఆరు గంటలు ఎనిమిది గంటలు. ఇక్కడ maximum one and half hours. మళ్ళీ జనరల్ దర్శనమే మంచి దర్శనం నా దృష్టితో. మీరు విశేష దర్శనం తీసుకున్నారు, మాది విరోధం లేదు. ఎదురుగా మీరు పై ఎక్కిన తర్వాత దర్శనం అవుతుంది. నూట యాభై అడుగులు దర్శనం చేస్తూ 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 వెళ్తున్నారు ఆనందంతో. తర్వాత సైడ్ పోతాం. ఎక్కువ రష్ లేదంటే పోలీసు వాళ్ళు కూడా అలాంటి చెయ్యరు. చాలా రష్ ఉంటే చేస్తుంటారు, స్వాభావికం. మన వాళ్ళు అలాంటి కదా. అక్కడ వెళ్ళిన తర్వాత నమస్కారం పెడితే ధ్యాన స్థితిలో ఉంటారు. కింద ఎంతమంది ఉన్నారో చూడరు. నాకు దర్శనం మంచి కావాలి అంతే. అందుకోసం కొంచెం అనివార్యం అవుతుంది. లేదంటే చాలా చాలా రష్ లేదు అంటే మనం చెప్పాం, ఫోర్స్ చేయకండి, దర్శనం చేయవచ్చు. అలాంటి వ్యవస్థ, ఇలాంటి దర్శనం. ఇప్పుడు రాముడు ఐదు సంవత్సర బాలకుడు, అలాంటి ఆలోచన నుంచి మనము ఈ మూర్తిని నిర్మాణం చేసింది. మూడు మూర్తి తయారైంది. రెండు మూర్తులు కృష్ణశిల, ఒక మూర్తి మార్బల్, వైటెస్ట్ మార్బల్. కానీ సామాన్యంగా ఉత్తర భారతంలో అందరూ మార్బల్ ఉండాలి, మార్బల్ ఉండాలి అంటారు. దక్షిణ భారతంలో మన కలరు అలానే ఉంటుంది, మనం కృష్ణశిల అంటే ప్రేమం. కానీ ఉత్తర భారతంలో ఎవరు కూడా చూస్ చేయరు. మూడు మూర్తులు తయారైన తరువాత పరీక్షల కోసం అన్ని ట్రస్టులు వెళ్ళారు. పదిహేను ట్రస్టులు ఉన్నారు. పదిహేను మొత్తం ఈ మూర్తిని సెలెక్ట్ చేశారు.
కర్ణాటక మూర్తి, కర్ణాటక మూర్తి ఇప్పుడు ఉండేది.
కృష్ణశిల.
ఈ మూర్తి విశేషం అంటే బాలు కూడా ఈ దృశ్యం కనపడుతుంది, బాలకుడు అనిపి అనిపిస్తుంది. మీకు అనిపించదా?
బాలరాముడు.
ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. దేవుడి ఇచ్చ, మన ఇచ్చ ఏం లేదు, రాముడి ఇచ్చ నుంచి సరే అందరి అన్ని అన్ని విషయాలు జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు మొత్తం ఐదు ఐదు ఫీట్ ఫైవ్ ఫీట్ పెద్ద విగ్రహం. పై ఫస్ట్ ఫ్లోర్లో రాము రామ లక్ష్మణ సీత రామ లక్ష్మణ భరత్ శత్రుఘ్న సీత హనుమాన్జీ మొత్తం రామ పరివార్ ఆ మూర్తులు వస్తాయి. రామ్ దర్బార్, సీతామాత, రాముడు సింహాసనములు, లక్ష్మణుడు శత్రుఘ్నులు అటుపక్క ఇటుపక్క నిలబడి ఉంటారు. కింద హనుముడు భరతుడు కూర్చుంటారు. అలాంటి ఆ భరతుడు నమస్కార స్థితిలో ఎప్పుడు కూడా వారు రాముడు స్థితిలో ఉండరు, వినయం. అలాంటి ఈ రామ పరివారం ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాలి అనుకుంటాం. కానీ ఫస్ట్ ఫ్లోర్ అందరికీ దర్శనం ఇవ్వడం చాలా కష్టం. ఫస్ట్ ఫ్లోర్ వెళ్తే మళ్ళీ రావాలి, మనం కంట్రోల్ చేస్తుంటామా లేదా ఇదని క్వశ్చన్ వరకు. కానీ పాస్ ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఐదు వేల మంది ఆరు వేల మందిలో ప్రతిరోజు దర్శనం చేయవచ్చు, అలాంటి వ్యవస్థ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో అలాంటి దర్శనం ఉండదు. మనం ఆలోచన అంటే వాల్మీకి రామాయణము తర్వాత తులసి రామాయణం పెట్టాలి అనుకుంటున్నాం, ఇంకా ఫైనల్ లేదట. అది ప్రతిరోజు పూజ నడాలి నడవాలి అనేది ఒక విశేషం. తర్వాత శిఖరం, ఇది మందిరం గురించి ఆలయం గురించి మన విచారం. దర్శనం కోసం మనది సెవెన్ లైన్స్ ఉంది, ఏడు లైన్స్, ఐదు జనరల్ లైన్స్, ఒక విఐపి లైన్, ఇంకొకటి వివిఐపి లైన్. మొత్తం ఒక లైన్లో ఒక గంటకి సామాన్యంగా రెండు వేల మంది, ఎక్కువ స్పీడ్ ఉంటే రెండు వేల మంది దర్శనం చేసుకుంటారు. అంటే ఐదు లైన్ అంటే fifty thousand sorry ten thousand people can visit in one hour. పదిహేను గంట మనం దర్శనం ఇస్తే రెండున్నర లక్ష సామాన్య దర్శనం హాయిగా నడుస్తుంది. ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ అంటే ఏమి కనపడదు. ఈరోజు రష్యా లేదు కదా, ఎవరు లేరు అంటుంది.
మళ్ళీ విఐపి దర్శనం ప్రతిరోజు మనము నాలుగు వేల దర్శనం ఇప్పుడు ఇస్తున్నాం. మళ్ళీ నాలుగు వేల మనం ఇస్తున్నాము. సామాన్యంగా వీల్చైర్ వాళ్ళు ఫ్రీ, వీల్చైర్ వాళ్ళతో ఒకరు వెళ్తారు. ప్రతిరోజు వేల నుంచి పన్నెండు వందల పదిహేను వందల వరకు వీల్చైర్ ఉపయోగం అవుతుంది, టర్న్ బై టర్న్. అంటే మూడు వేల మంది ప్రతిరోజు విఐపి దర్శనం చేసుకుంటారు. నాలుగు వేల ప్లస్ మూడు వేల ఏడు వేల మందికి ప్రతిరోజు విఐపి దర్శనం అవుతుంది. ఇది ఒకటే టెంపుల్ ఇలాంటివి. రెండవ విషయం అంటే దర్శనం కోసం విఐపి ఉండొచ్చు, వివిఐపి ఉండొచ్చు, జనరల్ దర్శనం ఉండొచ్చు, డబ్బు లేదు, పైసా లేదు. దేవుడు దర్శనానికి డబ్బు తీసుకోవాలి అన్నది మన సంకల్పం.
తీసుకోకూడదు.
తీసుకోకూడదు, సారీ తీసుకోకూడదు అనేది మన సంకల్పం. సో ఇలాంటి వ్యవస్థ ఈరోజు నడుస్తుంది. పూజ, సంగీత కార్యక్రమం, విశేష ప్రోగ్రాము, ఇదన్నీ ఆలోచించాలి. ఇంకా రెండు సంవత్సరం కావాలి. ఇప్పుడు మనకు చేయడానికి స్థానం లేదు, ఏం లేదు, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ కూర్చోవాలి అనేది సమస్య. మళ్ళీ దర్శనం కూడా అవ్వాలి, నిర్మాణం కూడా చేయాలి. ఈ రెండవ మధ్య సమన్వయం సాధించాలి. సో దర్శనం నిలకూడదు, ప్రతిరోజు నడవాలి. ఇప్పుడు పదిహేనో గంట దర్శనం నడుస్తుంది. సో దర్శనం చేయాలి, మళ్ళీ నిర్మాణం కూడా చేయాలి. రాత్రి పది నుంచి ఉదయం నాలుగు వరకు నిర్మాణం అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నిర్మాణం వేరే చోట్ల, కానీ ఎక్కడ ప్రవాసులు వెళ్తుంటారు, శ్రద్ధాలు వెళ్తూ వెళ్తుంటారు, దర్శనార్థి వెళ్తుంటారు, అక్కడ కేవలం మనకు ఆరు గంట మాత్రమే నిర్మాణం కోసం లభిస్తుంది. ఇప్పుడు మొత్తం దేవాలయంలో రెండున్నర వేల మూర్తులు నిర్మాణం చేయాలి. దాదాపు రెండు వేల వరకు పూర్తి అయింది. ఫైన్ ట్యూన్ చేయాలి, ఇంకా సుందరీకరణ చేయాలి. కానీ సమయమే లభించదు. ప్రతిరోజు ఇంతమంది వెళ్తుంటారు, మళ్ళీ నిర్మాణం ఎలా చేయాలి? కొంచెం సమస్యలు ఉన్నాయి, కానీ సమస్యల మధ్య మార్గం లభిస్తుంది. దేవుడు మనకు ఆదేశం ఇస్తారు. వచ్చిన వాళ్ళందరూ సహా అందరికీ భోజనం లభించాలి, నివాసం కూడా వ్యవస్థ ఉండాలి, ఎవరు కూడా అను అనుకూలం ఉండాలి అనేది మన సంకల్పం.
బయట బయట డెబ్బై ఎకర ఎకరాల ప్రదేశం ఏమి కూడా ఉండదు, కేవలం దర్శనం, పూజ అంతే. ఏముంటే బయటే. నేను ఇక్కడ పనిచేస్తున్నాను. రేపు నా పెద్దలు ఇంకో వాళ్ళు వచ్చి గోపాల్ గారి స్థానం ఇక్కడ ఉంది అనకూడదు. ఇది కేవలం రాముడు ప్లేస్. సెవెంటీ ఎకరా అంటే కేవలం రాముడు ప్లేస్, ఇంకెవరిది కాదు. పూజారిది కాదు, అడ్మినిస్ట్రేటర్ది కాదు, ఎవరిది కూడా ఈ ప్లేస్ కాదు. కేవలం రాముడు మాత్రమే, వారే అన్ని. ఇది మన సంకల్పం. జై శ్రీరామ్.
పరిషత్ గురించి పరిషత్ గురించి.
చాలు.
జై శ్రీరామ్.